అన్న, మన దేవుడు ఇట్లు ఉండి ఆయన వాహనం ఎల్క అంట. ఒకసారి లంజోడికేమో అంటున్నా, ఒకసారి విను.
మీరు జై శ్రీరామ్ అని వస్తున్నారు, జై గోవింద్ అని వస్తున్నారు, జై హరే కృష్ణ అని వస్తున్నారు. ఏం చేయటానికి? వాళ్ళంతా దేవుళ్ళే, మీ నమ్మకాలు మీవి. కాబట్టి సత్యాన్ని గ్రహించండి. దేవుడికి 1000 మంది లవర్స్ అవసరం లేదు, ఇద్దరు భార్యలు అవసరం లేదు. దేవుడేమో ఇంత పెద్ద ఇదిగా ఉంటాడు, వాహనమేమో ఎలుక, ఒక దేవుడికేమో కుక్క, ఒక దేవుడికేమో నక్క, ఒక దేవుడికేమో పులి, ఒక దేవుడికేమో సింహం.
అరే దేవుడు అంటున్నావు, మళ్ళీ మీ నమ్మకం మీదంటున్నావు, సత్యాన్ని గ్రహించంటున్నావు. ఏం లంజోడక ఏమన్నా కన్వర్ట్ చేద్దామనుకున్నావా హిందువులని క్రిస్టియన్లకి? భయంకెలోడే మళ్ళీ లవర్లేంద్రా లవర్లు భయంకెలోడే. నువ్వేడా నాకు అనిపించినావా అనుకొని దెంగకపోతే నా పేరు మార్చుకుంటారా? అరే నీకు దమ్ముంటే ఫస్ట్ అన్బ్లాక్ చేయరా నన్ను, అర్థమవుతుందా? వాహనము అది ఇది అని కాదు, నువ్వేడా నాకు అనిపించినావు అనుకో, నీది పల్దెంగకపోతే నా పేరే మార్చుకుంటా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.